మనం ఇంతసేపు మీరు ఉండడం, వినడం, ప్రసాదం తినడం అన్నీ కూడా ఆనందకరం. మనం ఇంకొక 15 నిమిషాల్లో ముగిద్దామా?
ఓకే.
అంటే నేను 1 గంట దాకా ఇంకో 4 గంటలైనా ఉండగలను, కానీ మీరు ఒక్కొక్కరు నెమ్మదిగా జారిపోతారు. ఇక్కడి నుంచన్నా జారిపోతారు, నిద్రలో కన్నా జారిపోతారు. ఏదో ఒకటి జారడం అయితే ఖాయం. అందుకని మనం సమయం పెట్టుకున్నాం, 6 to 9 అనుకున్నాం, అది ఫైను. ఇంకొంచెం పెరిగితే పెయిన్, ఆ తర్వాత మీరు వాడతారు బ్రెయిన్. స్వామి వస్తామని నెమ్మదిగా, అసలే ఇక్కడ అడ్డాలు అదుపులు లేవు. ఓ జోక్ చెప్పేసి తర్వాత మా మేధాని పిలుస్తాను. ఎందుకంటే మా ఫ్రెండ్ మేధ, ఇక్కడ రాధా అక్కడ మేధ, మాతో పెట్టుకుంటే వాద మీకు భేద, తర్వాత వస్తుంది బాధ. నాకు వాళ్ళ ఇంట్లో ఇంకేం పేరు గుర్తుండదు, మా ఇంటి ఎదురుగానే దారా తల్లి దా మంత్రం చెప్పుద్ది, దాని వినయం ఉంది. ఎప్పుడైనా మేము హోమం చేస్తాం కదా, ఆడ కూర్చుని చక్కగా వింటది. ఫోర్త్ చదువుతున్నా.